బుట్ట హ్యాండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు కటింగు. అయితే ఏమైందంటే నేను ముకుంద హ్యాండ్స్ కటింగ్ అయిపోగానే బుట్ట హ్యాండ్ కటింగ్ పెట్టాను. అయితే వీడియో ఆఫ్ అయిపోయింది. అయ్యో అనుకున్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా. అయితే ఇప్పుడు నేను అది కటింగ్ చేశా కదండి, ఆ కటింగ్ కొలతలు ఎంత పెట్టానో చూపిస్తా. ఫస్ట్ మన సైడ్ క్లోజ్గా ఉండాలి, అంటే ఓపెన్గా ఉండకూడదు, క్లోజ్ సైడ్ ఉండాలి. అలా క్లోజ్ సైడ్ ఉన్న తర్వాత ఫస్ట్ వచ్చేసరికి ఇప్పుడు నేను చూపిస్తుంది హ్యాండ్ డౌన్ అండి. నేను 34 సైజు ఉజ్జాయింపు తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ నుండి చూపిస్తాను చూడండి. 5 అంగుళాలు అండి, పైన 5 అంగుళాలు, కింద 5 అంగుళాలు మన సైడ్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ లూజు 6 అంగుళాలు, సంక లూజ్ వచ్చేసరికి ఇట్లా సమానంగా పెట్టుకుంటే 8 అంగుళాలు వస్తుంది. క్రాస్గా పెట్టేసుకుంటే 8.5 అండి. పైన వచ్చేసరికి అంగుళన్నర పెట్టేసుకున్నాను. ఇంకా ఖర్చుకు పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అలా పెట్టేసుకొని కట్ చేసుకోవటమేనండి. Thank you so much friends.